రావులపల్లి రవీంద్రనాథ్, ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు. ఈ సమావేశం రెండు అంశాలపైన చర్చ జరిగింది. ఒక అంశం జూలై 9వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెకు సంబంధించినటువంటి వివరాలు మీకు వెల్లడించడం జరిగింది. రెండవది, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరం ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకపోగా మరింత జటిలమయ్యేటటువంటి, మరింత భారమయ్యేటటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రధానంగా కార్మిక వర్గానికి మరింత భారమయ్యేటటువంటి నిర్ణయాలే కాకుండా ఇబ్బందులు పడేటటువంటి నిర్ణయాలు కూడా చేస్తుంది. చెప్పినటువంటి వాగ్దానాలు లేదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ప్రామిసులు ఏవి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అందువల్ల వీటిల్లో ప్రధానంగా నిన్న 4వ తేదీ జరిగినటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం పోరాటం చేసి 8 గంటల పని విధానం సాధించుకొని అది ప్రపంచవ్యాప్తంగా కూడా అంగీకరించబడి అన్ని దేశాల్లో కూడా అమలు పరుస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి ఏం గుర్తొచ్చిందో నిన్న 4వ తేదీ కేబినెట్లో 8 గంటల పని విధానాన్ని 10 గంటలకు మారుస్తున్నట్లు నిర్ణయం తీసుకున్నారు, కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రెండవది, మహిళలు స్వతంత్ర వాళ్ళ ఇష్టపూర్వకంగా రాత్రిపూట డ్యూటీలు చేయొచ్చు, కానీ రాత్రిపూట డ్యూటీలు చేయాలనేటటువంటిది కూడా అది ఒక నిర్ణయంగా చేసి మహిళలందరినీ కూడా ఇబ్బంది పరిచేటటువంటి పనులు రెండవది అది చేస్తా ఉన్నాం. మూడవది, సంక్షేమ పథకాలు అందరికీ వర్తింపజేస్తామని పెద్ద ఎత్తున ప్రచారాలు జరిగాయి. మాకు సమ్మె సందర్భంలో ఈ సంక్షేమ పథకాలు స్కీమ్ వర్కర్లకి, మున్సిపల్ వర్కర్స్కి, హెల్త్ వర్కర్స్కి, కాంట్రాక్ట్ వర్కర్ అందరికీ కూడా వాళ్ళు వర్తింపజేస్తామని హామీ ఇచ్చారు. కానీ నిన్ననే తల్లికి వందనం ప్రకటన చేశారు. ఈ తల్లికి వందనం కూడా ఈ రకాల ఆ కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ఏ వర్గానికి కూడా తల్లికి వందనం దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. అందుకని ఈ మూడు అంశాలపైన, పని గంటల పెంపుదల పైన, మహిళల్ని రాత్రిపూట పనిలో పెట్టుకోవడం పైన, పని చేయాలనే నిబంధన పైన, ఈ సంక్షేమ పథకాలు అందరికీ వర్తింపజేయాలనేటటువంటి అంశాలపైన ఈ నెల 20వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్మిక సంఘాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం యొక్క కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకి నిరసనగా ఈ నెల 20వ తేదీన పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని నిర్ణయించాం. ఈ ఆందోళనని జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి మేము పిలిపిస్తాం. ఈలోపు మన ఎమ్మెల్యేలందరూ కూడా ఈ అందరికీ హామీలు ఇచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా. అందుకని బాబు, మీరు సంవత్సరమైంది అధికారంలోకి వచ్చి హామీలు అమలు పరచకపోగా మీ నాయకుడు ఇదిగో పని గంటలు పెంచారు, ఇదిగో మహిళలను రాత్రిపూట డ్యూటీ చేయమన్నారు, సంక్షేమ పథకాలకు తిలోదకిచ్చారనేటటువంటి ఈ మూడు అంశాలని ఎమ్మెల్యేలకి మంత్రులందరికీ కూడా విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలని, 20వ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని ఈ సమావేశం నిర్ణయించింది. ఈ మేరకి ఈ విషయాన్ని కార్మిక వర్గం గ్రహించి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.